నిజామాబాద్ ప్రేక్షకులకు వరల్డ్ హార్ట్ డే శుభాకాంక్షలు. ఈరోజు సెప్టెంబర్ 29 ప్రపంచం మొత్తము వరల్డ్ హార్ట్ డేని సెలబ్రేట్ చేసుకుంటుంది. ఈ వరల్డ్ హార్ట్ డే మీనింగ్ ఏంటంటే ప్రపంచం మొత్తము ఒక మెసేజ్ని పబ్లిక్కి రీచ్ అవ్వడం. అది పేపర్ ద్వారా అవ్వచ్చు, టీవీల ద్వారా అవ్వచ్చు, పాంప్లెట్స్ ద్వారా అవ్వచ్చు, ఎన్జిఓ ఆర్గనైజేషన్ ద్వారా అవ్వచ్చు, మాస్ క్యాంపెయినింగ్ ద్వారా అవ్వచ్చు, వాకింగ్ వేస్ ద్వారా అవ్వచ్చు. సో పరిపరి విధాల ద్వారా మనం చెప్పాలనుకున్న మెసేజ్ పబ్లిక్ రీచ్ చేసి హార్ట్ అటాక్ నుంచి చనిపోయే అవకాశాలు తగ్గించడమే టార్గెట్. ఈ సంవత్సరం టార్గెట్ ఏంటంటే don't miss heart beat, డోంట్ స్కిప్ హార్ట్ బిట్. అంటే హార్ట్ కొట్టుకోవడము ఆపద్దు. అది ఎట్లా అంటే ఎవరికన్నా సిమ్టమ్స్ వచ్చినప్పుడు గుండె కొట్టుకోవడంలో లయబద్ధము మార్పు వచ్చినా, నొప్పి వచ్చినా, ఆయాసం వచ్చినా టెస్టులు చేసుకొని ముందు జాగ్రత్తలుగా వాటికి మనం ట్రీట్మెంట్ అందిస్తే హార్ట్ అటాక్ నుంచి చనిపోయే అవకాశాలు తగ్గుతాయి. మీకు అందరికీ తెలిసిందే, గుండె జబ్బులు రావడానికి ముఖ్య కారణాలు బీపీ, షుగరు, చెడు అలవాట్లు, ఈ వాతావరణ కాలుష్యము, ఇటువంటివే కారణాలు. వీటన్నిటికి మనం దూరంగా ఉండి బీపీ షుగర్ను కంట్రోల్ పెట్టుకొని రెగ్యులర్ యాక్టివిటీ చేసుకొని హెల్తీ డైట్ తీసుకుంటే ఎవ్రీ ఇయర్ ఒక్కసారి మన గుండెని చెకప్ చేసుకుంటే, కొలెస్ట్రాల్ ఒకసారి ప్లస్ ఈసీజీకో టీఎంటీ చేసుకుంటే అనుకోని సంఘటనలు మన లైఫ్లో గుండె తరపునైతే రావు. సో ఇయర్కి ఒకసారి మీరు ఈ పరీక్షలు చేసుకొని హెల్తీ డైట్ తీసుకొని ఫిజికల్ యాక్టివిటీని కానీ మెయింటైన్ చేస్తే హార్ట్ అటాక్ నుంచి చనిపోయే అవకాశాలు తగ్గించవచ్చు.
పేరు.